ఇక్కడ చెట్లు ఇవన్నీ మొలిచినండి స్థలంలో. ఈ శుభ్రం చేయడానికి వచ్చాను. నేను ఒక్కడనే వచ్చానులేండి, ఎవరు రాలేదు. అంతకుముందు జెండా జెండా కూడా ఇక్కడ పాతాను, నేను ఒక్కనే పాతాను. సహాయం చేయడానికి ఎవరు రాలేదు. సరే దేవుడే ఉన్నాడని చెప్పి నేను ఒక్కనే వచ్చి ఇక్కడ ఇదంతా గడ్డిలేసింది. వర్షాకాలం కదండి, గడ్డి వస్తూ ఉంటుంది. శుభ్రం చేద్దామని చెప్పి వచ్చాను. ఇదంతా బహిర్భూమికి వెళ్ళేవాళ్ళు చుట్టుపక్కల ఉండేది, అందుకే నేను తాళ్ళు కట్టానండి. తాళ్ళు కడితే ఏంటంటే కొంచెం ఈ స్థలం వాటికి మీరు రావద్దు అన్నట్టుగా ఉద్దేశంలో కట్టాను. ఈ జెండా కూడా పాతాను. ఈ జెండా చూస్తే సిలువ గుర్తు కదా, సిలువ గుర్తు చూస్తే దేవుడిదే మందిరం అని చెప్పని ఈ శుభ్రం ఈ ఖాళీ స్థలంలోకి రారన్నట్టుగా ఇట్లా జెండా పెట్టాను. ఈ స్థలం గురించి ప్రార్థన చేయండి దయించి అందరూ. స్థలం రిజిస్ట్రేషన్ అయ్యేటట్లుగా ప్రార్థన చేయండి. దేవుడైతే ఈ స్థలం నాకు చూపించాడండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూసారా ఒక బొంగు, ఇదిగో ఈ బొంగు చూసారా చూసారా ఈ ఎల్లో రాయి, ఈ ఎల్లో రాయి ఇదిగో మీరు చూస్తున్న ఈ ఎల్లో రాయి దగ్గర నేను ఈ స్థలంలోకి రాకముందు దేవుడు నాకు స్వప్నంలో ఈ ఎల్లో రాయి దగ్గర ఒక ఆత్మ, ఆడ ఆత్మ ఉండి ఉన్నట్టుగా నాకు స్వప్నంలో కనిపించింది. మొత్తం ఏడు ఏడు ప్రే దు దురాత్మలు ఈ స్థలంలో కూర్చున్నట్టుగా ఫస్ట్ నాకు దేవుడు చూపించాడు. ఆ దురాత్మలకి వెళ్ళి సువార్త పత్రాలు ఇవ్వమని చెప్పి చెప్పాడు దేవుడు. ఇదిగో ఇక్కడ ఈ మూల మీద కరెక్ట్గా మీ ఇప్పుడు ఎల్లో రాయి కనపడుతుంది, ఇక్కడ ఈ బొంగు పక్కన ఎల్లో రాయి. ఈ ఎల్లో రాయి మీద ఒక ఆడ దురాత్మ కూర్చొని ఉంది. కూర్చొని ఉంటే దానికి వెళ్ళి అంటే కలలో ఇదంతా జరిగింది. ఏడుగురు దురాత్మలు ఉన్నాయి ఆ స్థలంలోకి వెళ్ళి సువార్త పత్రాలు ఇయ్యి అంటే ఎందుకు ఆ పత్రాలు ఇవ్వమని చెప్పి తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆ పత్రాలు ఇచ్చి ఆ స్థలాన్ని ఖాళీ చేయండి అని చెప్పి ఆ దురాత్మలు దురాత్మలకి దేవుడు చెప్ప చెప్పమని నాకు నా ఉద్దేశం నేను అనుకోవటం, చెప్పి వాటిని పంపిమని చెప్పని ఇక్కడ చూపించాడు. దురాత్మలు ఉన్నాయి, వాటికి సంబంధించి వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి ఆ సువార్త పత్రాలను లేకపోతే అక్కడ వాటికి ఇవ్వమన్నట్టుగా దేవుడు నాకు చెప్పినట్టుగా అనిపించింది. నేనేం చేశానంటే కొబ్బరి నూనె తీసుకొని సువార్త పత్రాలు తీసుకొని ఈ స్థలంలోకి వచ్చి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అన్ని చోట పెట్టానండి. పెట్టిన మూడో రోజు నాకు స్వప్నంలో ఏమొచ్చింది.